డాక్టర్ బాబాసాహెబ్ 68వ వర్ధంతిని పురస్కరించుకుని గోదావరిఖని ఎల్బీనగర్లోని మాల మహానాడు కార్యాలయాన్ని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కార్యాలయంగా మార్చుకుని శుక్రవారం ప్రారంభించారు. రామగుండం కన్వీనర్ మద్దెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాయకులు మద్దెల శ్రీనివాస్, కడమండ శ్రీహరి మాట్లాడుతూ హైదరాబాద్లో జరిగిన మాలల సింహ గర్జన సభను విజయవంతం చేసిన మాలలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సభ విజయవంతం అవడంతో బలాన్ని చూసి మతి భ్రమించిన మందకృష్ణ మాదిగ మాలలపై మనువాదులు అనే ముద్ర వేసేందుకు తీవ్ర ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మందకృష్ణ మాదిగకు మాదిగ సోదరులే తగిన బుద్ధి చెప్పే సమయం దగ్గరలో ఉందని పేర్కొన్నారు.
గోదావరి ఖని ఎల్బీ నగర్ చౌరస్తాలోని మాలా మహానాడు కార్యాలయాన్ని ఎస్సీ వర్గీకరణ పోరాట వ్యతిరేక పోరాట సమితి కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు వివేక్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు కుల సంఘాలన్నింటినీ ఒకటిగా చేర్చి అందరూ ఒక తాటి మీద పనిచేయాలని అతని ఉద్దేశంతో ఈరోజు మాల సంఘాలన్నీ ఒకటి కావడం జరిగింది. దానికి సంబంధించిన ఈరోజు వర్ధంతి ప్రోగ్రాము, ఆఫీసు కార్యాలయము ఓపెనింగ్తో పాటు వర్ధంతి కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మాల సోదర సోదరీమణులు మొన్న హైదరాబాద్లో జరిగిన మీటింగ్ కూడా బ్రహ్మాండంగా స్పందించి మన మాల సత్తా ఏంటో చూపించిన ఘనత మా మహిళా సోదరులకు, మా అన్నలకు దక్కుతుందని ఈరోజు తెలియజేస్తున్నాము. అదే కాకుండా గత 30-40 సంవత్సరాల నుండి ఎనలేని సేవలు చేస్తున్న మా గడ్డం నారన్న రామగుండం ప్రాంతంలో మాల మహానాడు అంటే అసలు ఎలాంటి పెట్టుబడులు లేకుండా, ఎలాంటి ఎవరి దగ్గర నుండి ఏం వసూలు చేయకుండా స్వచ్ఛందంగా అతని జీతంలోకి వెళ్ళి ఈ సంఘాన్ని నిలబెట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది భావి తరాల కోసం అతని ఆలోచన ఒక సుదీర్ఘమైన పోరాటం లాంటిది. ప్రతి ఒక్కరూ ఇలాంటి వాళ్ళు అందరూ కలిసికట్టుగా పనిచేయాలి.
మొన్న జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి మాలల సింహగర్జన మీటింగ్ను, సభను సక్సెస్ చేసిన రాష్ట్రంతో పాటు అటు ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చిన మాలలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ సందర్భంగా మందకృష్ణ గారు మాట్లాడిన మాటలకు ఒక సమాధానం చెప్పదలుచుకున్నా. మనువాద పార్టీతో అంటకాగి మనువాద పార్టీకి నీ జాతిని అప్పగించి పూర్తిగా మనువాదిగా మారిన నువ్వు మాలలను మనువాదిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నావు. మందకృష్ణ మాదిగ గారు, మీ అనుభవం ముందు మిమ్మల్ని విమర్శించే స్థాయికి నేను చాలా చిన్నవాడిని, కానీ విమర్శించాల్సిన పరిస్థితి మీరే తీసుకొస్తున్నారు. ఖబర్దార్ మందకృష్ణ, ఈరోజు నువ్వు మాలలను వ్యక్తిగతంగా కూడా మా నాయకుడిని విమర్శించే పరిస్థితికి దిగజారిపోయినావు. మొన్నటి మీటింగ్ నుంచి మా మీటింగ్ చూసిన తర్వాత నీకు పూర్తిగా భయంలోకి వెళ్ళిపోయినావు. ఆ భయంతో నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాని పరిస్థితిలో నువ్వు ఈరోజు ఉంటున్నావు. ఏ విషయంలోనైనా కూడా నీ జాతి సోదరుల భుజాల మీద పల్లకి మోస్తూ పల్లకిలో నువ్వు ఊరేగుతూ 30 సంవత్సరాలుగా నీ పబ్బం గడుపుకుంటున్నావు. నిజం బయటపడే రోజు వచ్చింది. ఆ రోజు మా మాదిగ సోదరులే నిన్ను తరిమి కొట్టి నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉన్నదని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ఎరకల నాగరాజు, నస్పూరి తిరుమల, కన్నెకృష్ణ, గడ్డం నారాయణ, గువ్వల రాజమ్మ, ముత్తమ్మ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.